వాళ్ళు కూడా నాకు తల్లిదండ్రులు లాంటి వాళ్ళే కదా అన్న ఆలోచన, ఈ ఆలోచన రావాలి. వాళ్ళు కూడా నాకు తల్లిదండ్రులు లాంటి వాళ్ళే కదా. నిజంగా వాళ్ళు కూడా తల్లిదండ్రులు లాంటి వాళ్ళేనా? అవును, వాళ్ళు కూడా మనకు తల్లిదండ్రుల వంటి వారే కారంటారా? ఖచ్చితం. అర్థమైందండి? ఆ భావన పురుషునిలో ఉండాలి, అంటే అల్లునిలో ఉండాలి. అదే భావన కోడల్లో ఉండాలి. ఉంటే ప్రాబ్లం ఉండదు ప్రియులారా. అప్పుడు ఆడపిల్లని అత్తగారింటికి పంపించినటువంటి తల్లిదండ్రులు భయపడకుండా ధైర్యంగా ఉంటారు. ఈరోజు సమాజంలో ఆడపిల్లను ఇచ్చిన దగ్గర నుంచి తల్లిదండ్రులు భయంతో ఉంటారు. భయం, ఆడపిల్లనిచ్చాం, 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 మనం తగ్గుండాలి, మనం తగ్గుండాలి, మనం తగ్గుండాలి. మనం ఏదైనా గట్టిగా మాట్లాడామనుకో, అల్లుడు హట్ అయ్యాడు అనుకో, అమ్మాయి రొట్టె అవుతుంది, అమ్మాయికి సమస్యలు లేవనెత్తబడతాయి అన్నటువంటి ఆలోచనలతో భయపడుతూ ఉంటారు, తగ్గుతూ ఉంటారు. ఆ స్థితి అల్లుడు అనబడే వ్యక్తి అత్తమామలకి రాకుండా చూసుకోవాలి. ఆ స్థితి భర్త యొక్క తల్లిదండ్రులకు భార్యగా అనగా కోడలుగా వచ్చిన ఆమె రాకుండా చూసుకోవాలి ప్రియులారా. పిల్లల్ని ఇచ్చిన వాళ్ళు భయం గుప్పెట్లో బతకూడదు. అలాగే కోడలు ఇంటికి వస్తే అదే భయం గుప్పెట్లోకి కుమారుని తరపున వాళ్ళు కూడా వెళ్ళకూడదు. ఇది జరగకుండా ఉండాలి అంటే వాళ్ళు కూడా నా తల్లిదండ్రులు వంటి వారే కదా, వీళ్ళు కూడా నా తల్లిదండ్రుల వంటి వారే కదా అనే భావన ఫిక్స్ అవ్వాలి. నీ మైండ్ని అలా సెట్ చేసుకోవాలి. అర్థమైందండి? అది ఇవన్నీ ఎవరి ద్వారా నేర్చుకుంటున్నాం? నోవాహు గారి కోడళ్ళ ద్వారా నేర్చుకుంటున్నాం. అమ్మో ఈ మాట అనకూడదు, అమ్మో ఆ మాట అనకూడదు, ఆ మాట అంటే తట్టుకో ఊరుకోరు, ఈ మాట అంటే సహించరు అని భయపడతా ఉంటారు చాలామంది పాపం. అందుకని చాలా అణుచుకొని ఉంటారులేండి, చాలా అణుచుకొని బతుకుతూ ఉంటారు. ఆ పరిస్థితి రాకుండా చూసుకోవాలి. అర్థమైందండి? ఎందుకంటే ప్రతాపం చూపించే అల్లుళ్ళు ఉంటారు, నాకు తెలుసు. వాళ్ళ ప్రతాపం, వాళ్ళ పవర్ అంతా చూపించ చూపిస్తూ ఉంటారు. అందుకని కొంతమంది చాలా భయపడుతూ ఉంటారు. ఎందుకు? ఆడబిడ్డనిచ్చాం కదా, ఆడబిడ్డనిచ్చాం. నేడు సమాజంలో ఇటువంటి పరిస్థితి ఎక్కువగా కనపడుతుంది. అత్తమామల మీద అరుస్తూ ఉంటారు. ఇది ఇద్దరికి వర్తించింది, గుర్తుపెట్టుకోండి. అల్లుడికి కోడలికి ఇద్దరికి వర్తించింది ఇది. అరుస్తూ ఉంటారు కొంతమంది. ఏమంటే హైదరాబాదులో అయితే కరుస్తారు తెలుసా? కరిచేసింది ఒక అమ్మాయి. ఇటు చీరాల అవతల ఒక ఊరుంది, ఆ ఊర్లో ఒకడైతే కరిచేశాడు, వాడు కూడా కరిచేశాడు. అరుస్తారు, ఎక్కువ మాట్లాడితే కరుస్తారు. ఏమండి, అది మంచి పద్ధతి కానే కాదనమాట. ఈ లక్షణాన్ని మనం వీరి ద్వారా చక్కగా మనం నేర్చుకోగలుగుతున్నాం ఈ సమయాన్ని. అర్థమైన ప్రియులారా? అదనమాట. చాలామంది ఉన్నారు అటోళ్ళు. ఆ అటువంటి భయంతో పేరెంట్స్ ఉండకూడదు గనక నేను ఒకటి చెప్తున్నాను. ఏంటి ఆ ఒకటంటే, ఇరు కుటుంబాలలో ఉన్నటువంటి తల్లిదండ్రులు ఇద్దరికీ తల్లిదండ్రులే. ఎంతమంది అంగీకరిస్తారు ఈ మాట? నేను చెప్తున్నా, ఇరు కుటుంబాలలో ఉన్నటువంటి తల్లిదండ్రులు ఇద్దరికీ తల్లిదండ్రులే. నా భార్య యొక్క తల్లిదండ్రులు నాకు తల్లిదండ్రులు, నా యొక్క తల్లిదండ్రులు నా భార్యకు తల్లిదండ్రులు, తల్లిదండ్రుల లాంటి వారు కాదు, తల్లిదండ్రులే. అమ్మ లాంటిది, తండ్రి లాంటి లాంటిది లేదు ఇక్కడ. అది మళ్ళీ వేరే రూట్ పోద్ది. తల్లి కాదుగా, తండ్రి కాదుగా, లాంటోళ్ళు అయొద్దు. తల్లి తండ్రి. ఇది ELISHA చెప్తున్న మాట. ఇంకోటి చెప్పనా, ELISHA కంటే ముందు చట్ట.